కాంగ్రెస్ ఒక చారిత్రక తప్పిదం చేస్తుంది. ఏంటయ్యా అంటే ఇవాళ ఒక అద్భుతమైన అవకాశం. ఇప్పుడు ఏంటది నరేంద్ర మోడీ తీసుకొచ్చింది, ప్రధానమంత్రితో సహా మంత్రులందరూ కూడా అవినీతికి పాల్పడి ఏ ఒక్కళ్ళైనా సరే జైలు శిక్ష అంటే ఐదేళ్లకి పైబడి జైలు శిక్ష పడే నేరం అయ్యుండి అందులో అభియోగం మోపబడి అరెస్ట్ అయ్యి జైల్లో బెయిల్ రాకుండా ఒక నెల రోజుల పాటు కస్టడీలో ఉంటే, జైల్లో ఉంటే, జ్యుడిషియల్ కస్టడీలో ఉంటే ముప్పై ఒకటో రోజు వాళ్ళ పదవి కోల్పోతారు అన్నటువంటి. ఇది నరేంద్ర మోడీతో పాటు కేంద్ర మంత్రులతో పాటు వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులకి ఎదిగి చెప్పింది. ఎథికల్గా తనని తాను సవాలుకి విసురుకుంటున్నాడు మోడీ. నేను తప్పు చేసినా సరే అంటున్నాడు. ఇట్లాంటప్పుడు విపక్షాలు ఏం చేయాలా? ఎస్, దాన్ని సద్వినియోగం చేద్దాం, మీరందరూ కూడా చెయ్యండి. అవసరమైతే ఎవరన్నా కుంభకోణానికి పాల్పడితే ప్రతిపక్షంగా నువ్వే కదా, లేదా ప్రతిపక్షంగా ఐఎన్డీఏ భాగస్వామి పక్షాలు కదా, కోర్టులో కేసులేసి.